Warangal municipal corporation దగ్గర ఆటో కార్మికులు స్వచ్ఛ ఆటోలతో ఆందోళన దిగారు. పెండింగ్లో ఉన్న నాలుగు నెలల వేతనాలు చెల్లించాలంటూ డిమాండ్ చేశారు. తమ సమస్యలను కార్పొరేషన్ అధికారులు పట్టించుకోకుండా వ్యవహరిస్తున్న తీరుపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. గతంలో ఇంటికి అరవై రూపాయల చెత్త పన్ను వసూలు చేపిస్తామన్న అధికారులు ఇప్పటివరకు అది పట్టించుకోవడం లేదన్నారు. పెండింగ్లో ఉన్న వేతనాలు తక్షణమే చెల్లించాలని, అప్పటి వరకు ఆటోలు తీసేది లేదని కార్మిక సంఘం నాయకులు తెలిపారు.
నుంచి మాకు జీతాలు ఇస్తలేరు. జీతాలు ఇవ్వకపోవడం వల్ల మా కుటుంబాలు రోడ్డు మీద పడ్డాయి. మాకు బండ్లకు మెయింటెనెన్స్ రిపేర్ చేయించుకోవడానికి పైసలు లేక బయట ఎక్కడైనా ప్రైవేట్ అప్పులు తెచ్చుకుందానికి పోయినా కూడా ఆ బ్యాంకులకు లోన్లు ఉండి బ్యాంకు లోన్ ద్వారా బండి తీసుకున్నాం కాబట్టి ఆ ఇన్స్టాల్మెంట్ మున్సిపాలిటీ చెల్లించవలసిన అరవై నెలల చెల్లించవలసిన ఇన్స్టాల్మెంటు డెబ్బై రెండు నెలలు అయినా కూడా చెల్లించకు కంప్లీట్ చేయకోకుండా వాళ్ళు దాంట్లో బ్యాంకులో మైనస్ బ్యాలెన్స్ అయిపోయి కనీసం మాకు ప్రైవేట్ బ్యాంక్ కూడా ఒక రూపాయి ఫైనాన్స్ అప్పు ఇచ్చే పరిస్థితి లేని పరిస్థితిలో బండ్లు నడపలేకనే బండ్లు తీసుకొని వచ్చినాం. ఈ బండ్లు కూడా మేము కావాలని కోరుకోలేదు, మున్సిపాలిటీ ఇప్పించింది కాబట్టి మా పేరు మీద రిజిస్ట్రేషన్ బండ్లే అయినప్పటికీ కూడా మాకు ఆ బండ్లతోని రిపేరు మెయింటెనెన్స్ ఇన్ని రోజులు పనిచేసినందుకు మాకు జీతాలు కూడా రాని పరిస్థితిలో బయట ఎవ్వరు ఇస్తలేరు కాబట్టి ఆ బండ్లను తీసుకొని ఆఫీస్కి రావడం జరిగింది. అయితే గత గత బండ్లు ఇచ్చిన కానుండి కూడా మాకు అరవై రూపాయలు ఇంటికి అరవై కుటుంబానికి అరవై రూపాయలు తీసుకొని పనిచేయాలని చెప్పేసి మాకు బండ్లు ఇచ్చిన.